Mallikarjuna అంటే నాకు ఫస్ట్ చాలా క్యూరియాసిటీ. ఏం నచ్చింది ఆమెలో? అంటే మీరు అందగాడు, ఇప్పుడే ఇంత అందంగా ఉన్నారంటే 20 ఏళ్ల క్రితం ఇంకా అందంగా ఉండి ఉంటారు ఖచ్చితంగా.
అందంతో ముఖ్యమేమి సార్, మనసు ముఖ్యం.
వావ్!
అందమే
సూపర్ సూపర్. సెల్యూట్ అన్నగారు, సెల్యూట్ నిజంగా. అంటే మనం చూడగానే అయ్యో మనకు ఈడు జోడు ఉండాలి, అమ్మాయి అందంగా ఉండాలి అని. ఆ వయసే కదా మీ, అట్లా ఆ వయసులోనే కదా 20 ఏళ్ళ క్రితం. ఇప్పుడు ఎంత ఉంటుంది మీకు ఏజ్?
43.
43. అంటే ఓ 20 ఏళ్ళప్పుడు లైన్ వేశారు. మీ అట్లా ఆమెను అడగకంటే మిమ్మల్ని అడగాలి అన్ని క్వశ్చన్స్.
నేను హైదరాబాద్‌కు సినీ ఫీల్డ్ ఇంట్రెస్ట్ మీద వచ్చేసాను ఇక్కడికి.
Very good.
సినీ ఫీల్డ్‌లో జాయిన్ అవ్వాలని వస్తే ఇక్కడికి ట్రై చేశాను కానీ కుదరట్లేదు.
ఓకే.
ఎవరు అవకాశాలు ఇవ్వడానికి ముందుకు రావట్లేదు. అయితే హోటల్‌లో వర్క్ చేస్తుంటే, హోటల్‌లో వర్క్ చేస్తూ సినీ ఫీల్డ్ గురించి తెలుసుకుంటా, కొంచెం కొంచెం తెలుసుకుంటా ఉన్నా.
అచ్చా. ఓకే.
ఎలా ఏంటి? ఎవరిని కలిస్తే ఎలా జరుగుతుందని.
రైట్ రైట్. అవును.
ఫస్ట్ దిల్‌సుఖ్ నగర్‌లో ఉన్నా.
ఓకే.
దిల్‌సుఖ్ నగర్ నుంచి అక్కడ ఒక బాబాయ్ హోటల్‌లో బాబాయ్ ఏమన్నాడంటే, "నువ్వు ఇక్కడ ఉంటే కుదరదు. నువ్వు ఫిల్మ్ నగర్ అని ఉంటది."
అచ్చా, సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాలి, హీరో అవుదామని వచ్చారా?
లేదు సార్.
లేదుగా.
మామూలుగా ఏదో క్యారెక్టర్‌లో సినిమాలో కనపడాలా.
సినిమాలో కనబడాలి.
అది. హీరో అంత ఆశ అలా ఏం లేదు సార్.
అదే ఎందుకు అవ్వకూడదబ్బా? నో నో, ఒక మాట, రజనీకాంత్ అందగాడా?
<chuckles>
రజనీకాంత్ కంటే మీరే బాగుంటారు నిజం చెప్పాలంటే.
కానీ అంత ఆశ లేదు నాకు.
రైట్. ఓకే.
జస్ట్ కనపడాలంతే అని అలా వచ్చిన.
Very good.
అక్కడ బాబాయ్ చెప్పాడు, "ఇక్కడుంటే నీకు ఛాన్స్‌లు దొరకవు, ఎవరు కనపడరు ఇక్కడ.
అవును.
కృష్ణానగర్ గాని, ఫిల్మ్ నగర్ గాని వెళ్ళావంటే ఆ ఏరియాలో మొత్తం ఇండస్ట్రీ అంతా అదే. నువ్వు అక్కడికెళ్తే ఏమన్నా నువ్వు ట్రై చేయగలుగుతావు" అని అన్నారు. నేను అక్కడ 8 అవర్స్ డ్యూటీ చేసుకొని బస్ పాస్ తీసుకొని తిరిగేవాడిని. తెలవదు నాకు అడ్రస్‌లు.
ఓకే. కరెక్ట్. అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
బస్ పాస్ తీసుకుని వన్ డే బస్ పాస్ ఎక్కడైనా తిరిగి ఎక్కడైనా దిగొచ్చు, ఎక్కడైనా ఎక్కచ్చు.
అవును, అంతే కదా. అవును.
ఇలా ఇలా తిరుగుతూ తిరుగుతూ వారం తర్వాత కృష్ణానగర్ అడ్రస్ కనుక్కున్నా.
అచ్చా.
దిల్‌సుఖ్‌నగర్ ఇక్కడ రానీకే.
ఓహో, సినిమాలు ఇక్కడ జరుగుతాయని తెలుసుకోవడానికి
అంటే సినీ ఫీల్డ్ అంతా ఇక్కడ ఉంటది అని చెప్పారు కదా!
అవును అవును
ఈ ఏరియాలో ఉంటే ఒకరు పరిచయం అవుతారు. ఎలా తెలుసుకోవచ్చని.
అవునవునవును. ఓకే.
ఇక్కడికొచ్చి చైనీస్ పాస్‌పోర్ట్ ఇలా డాడీ టెలిఫోన్ బూత్ పక్కనే చైనీస్ పాస్‌పోర్ట్‌లో జాయిన్ అయ్యా.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
అక్కడ డైలీ 20 రూపీస్ ఇచ్చేవాడు జీతము. మధ్యాహ్నం, నైట్ భోజనం పెట్టేవాడు.
ఓకే.
అప్పుడు తను ఆడ పని చేస్తుంటే వచ్చిపోయేది. వాళ్ళ డాడీ దగ్గర వచ్చిపోతున్నది. అప్పుడు తను చూశాను నేను. చూసి తనకు లైఫ్ ఇయ్యాలనుకున్నాను.
ఓ అచ్చా అచ్చా అచ్చా. ఓకే. అదే అంటున్నా, ప్రేమ అంటే మామూలుగా ఎవరైనా ఆ మంచి అమ్మాయిని ప్రేమించాలి అని అనుకుంటారు కదా, ఇలాంటి అమ్మాయిని ప్రేమించాలి ఆలోచన ఎందుకు వచ్చిందని అడగాలనేది నా కోరిక యాక్చువల్గా. సో తనకు లైఫ్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యారు.
లైఫ్ ఇయ్యాలి.
ఎందుకు?
ఇప్పుడు తనకు ఆశ ఉంటది కదా! మ్యారేజ్ కావాలి, నాకు భర్త రావాలి, పిల్లలు కావాలని.
అవును అవును.
మరందరూ అలా ఉంది అమ్మాయి అనుకుంటుంటే ఎవరు అమ్మాయిని చేసుకునేది
వావ్,
అని నేను ఫిక్స్ అయిపోయాను.
సూపర్ బాబా. మరి ఈ 20, 22 ఏళ్ళు అయిందా పెళ్ళి? 22, 23 ఆల్మోస్ట్ సిల్వర్ జూబ్లీకి దగ్గరలో ఉన్నారు.
అయిపోయింది సార్.
ఎప్పుడన్నా అనిపించిందా? బాబు ఎందుకు చేసుకున్నారా నాయనా?
ఎప్పుడు అనిపియలేదు సార్ అలాగా.
పక్కా. అవునా?
హుహు. ఎప్పుడు అనిపియలేదు.
ఆ!
కాకపోతే మేము ఇద్దరు చిన్న చిన్నగా అరుచుకుంటూ అట్లా సరదాగా ఉండిపోతాం అంతేగాని అలా ఎప్పుడు మనసులో అనిపియలేదు నాకు.
అదేముందిలే. ఆ! ఆ! Very good.
బాధ ఎప్పుడు అనిపియలేదు.
అవునా?
నేను ఇష్టపడి లవ్ చేసి చేసుకున్నందుకు ఎందుకు అనిపిస్తది బాధ?
అంటే ఆదర్శాలు కొన్నిసార్లు ఫస్ట్ అందంగా ఉంటాయి. తర్వాత తర్వాత వామ్మో! అబ్బా! ఎంత తప్పు చేశానురా
<chuckles>
<chuckles>
లేదనుకోండి. ఈమె పక్కన ఇంకో ఫ్రెండ్ కనబడుతది నార్మల్ అమ్మాయి. అరే! ఈమెకు లైన్ వేసుంటే బాగుండేది. అనవసరంగా ఈమెను అలా.
ఏం అలా ఏం లేదు సార్.
అలా ఏం లేదు.
<chuckles>
ఇప్పటికి కూడా no regrets. Very good. Super. So Vijaya మీరు చెప్పండి.
హ్మ్.
So I'm so happy. అంటే I'm proud of you. నిజం చెప్పాలంటే Potti Veeraiah గారు అంటే మాకు ఎంతో గౌరవం.
Thank you sir.
ఆయన నటన కానీ, ఆయన వ్యక్తిత్వం కానీ ఇండస్ట్రీలో ఆయన మెచ్చని, ఆయన నచ్చని వ్యక్తి లేరు నిజం చెప్పాలంటే.
లేరు. <chuckles>
ఆయనకు అంత పాపులారిటీ, అంత రెస్పెక్ట్. సో ఇప్పుడు మీకు అంత రెస్పెక్ట్ దొరుకుతుందా ఇండస్ట్రీలో?
దొరుకుతుందంటే ఆయన ద్వారానే.
అంతేగా.
ఎందుకంటే నా పేరు ఎవరు పిలవరు. వీరయ్య గారి అమ్మాయి.
కరెక్ట్. అవును.
అదే పిలుస్తారు. అదే అలవాటయిపోయింది కూడా నాకు. ఎక్కడికెళ్ళినా ఫస్ట్ డ్యాడీ నేమే వస్తుంది.
అంతేగా.
వీరయ్య గారి అమ్మాయి వచ్చింది.
సీతారత్నం గారి అబ్బాయిలాగా వీరయ్య గారి అమ్మాయి.
<chuckles> వీరయ్య గారి అమ్మాయి.
వావ్!
నాకదొక గొప్ప అంతే. నా గాడ్ ఫాదర్ మా నాన్న. ఆయన ఇచ్చిన పేరు నిలబడబెడుతున్నా అంతే.
వండర్ఫుల్. సినిమా అవకాశాలు వస్తున్నాయి మంచిగా. ఈ మధ్య కనిపించట్లేదు ఎందుకు?
లేదు. అసలు అవకాశాలు లేవు. పని లేదు.
అవునా?
వర్క్ లేదు.
జబర్దస్త్లో చాలా పని ఉంటది. జబర్దస్త్లో ఎప్పుడు ట్రై చేయలేదా?
అంటే జబర్దస్త్‌లో జబర్దస్త్ వాళ్ళు కావాలి. <chuckles>
మీకంటే జబర్దస్త్ ఎవరుంటారు?
అంటే కాదేమో. నాకైతే వర్క్ అయితే ఏం లేదు. ఇటు సీరియల్స్, షూటింగ్స్.
అడిగారా అసలు జబర్దస్త్ వాళ్ళు ఎవరన్నా మీకు ఫోన్ చేశారా?
ఆల్‌మోస్ట్ ట్రై చేశాను. అవకాశాలైతే ఏం లేవు. మొన్నటిదాకైతే 'త్రినయని' సీరియల్ చేశాను.
ఓకే. నాకు జబర్దస్త్ కావాలి ఫస్ట్. ఎందుకు అంటున్నానంటే జబర్దస్త్ నరేష్ ఇంకా చాలా మంది మీలాంటి వాళ్ళు చాలా మందికి ఛాన్సెస్ వస్తున్నాయి అక్కడ.
హ్మ్. హ్మ్. చాలా మందున్నారు. అవును. ఉన్నారు. ఉన్నాయి. హ్మ్.
మీకెందుకు రావట్లే? మీరు వెళ్ళట్లేదా? వాళ్ళు పిలవట్లేదా?
అంటే పిలిస్తే వెళ్తాను.
మీరు ట్రై చేయలేదా?
ఆల్‌మోస్ట్ చేశాను. ఎపిసోడ్స్ చేశాను. ఒక 7, 8 ఎపిసోడ్స్ చేశాను నేను.
అంతే.
భాస్కర్ గారు పిలిచారు. అభి గారు. ఇంకా వీళ్ళిద్దరి టీమ్‌లో చేశాను నేను.
ఓకే.
ప్రకాష్.
ఆ! తిరుపతి ప్రకాష్ గారు.
అచ్చచ్చా! పాపం ఆయన కొద్ది రోజులే
లేదు చేశాను. అంటే చేశాను.
ఆ!
కొన్ని ఎపిసోడ్ వరకు పిలిచారు వెళ్ళాను.
అంతే. సో పర్మనెంట్గా.
ఇంకంతే. అంటే నేనే టీమ్ వేద్దాం అనుకున్నాను.
ఓహ్! వావ్!
నాలాంటి వాళ్ళనే తీసుకొని ఒక టీమ్ వేద్దామని చాలా ట్రై చేశాను.
ఆ! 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 ఆ!
హ్మ్. ఏమో రాలేదు ఛాన్స్.
ఓకే. అంటే నరేష్ లాంటి వాళ్ళకి చాలా అవకాశాలు, రెగ్యులర్ అవకాశాలు వస్తున్నాయి కదా!
హ్మ్.
ఆ పిల్లోడు ఇంకో ఇద్దరుంటారు.
అవును.
మరి మీకెందుకు రావట్లేదని నాకు సో, దానికి ఆన్సర్ ఏం లేదు.
తెలీదు. లేదు, తెలీదు.
శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారిని గాని వాళ్ళని కలిసారా ఎప్పుడన్నా?
అహా! లేదు.
ఓకే. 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 సో, మీకు బాగా డబ్బులున్నాయి కాబట్టి లైట్ తీసుకున్నారు అంతేనా? ఆ!
లేదు.
ఆ!
ఏదో ఒక పని చేసుకుంటూ ఏదో ఒకలాగా బతుకుతున్నాను గానీ, పని ఉండి బిజీగా ఉండేది కాదు.
<laughs> ఓకే. ఓకే. ఓకే.
వర్క్ లేక బాధపడుతున్న రోజులు కూడా ఉన్నాయి.
ఆ!
ఏదో ఒక పనైతే చేయాలి. ఇల్లు గడవాలంటే ఏదో ఒక వర్క్ అయితే చేయాలి.
అంతే గదా! అంతే గదా! ఆ!
ఇది చిన్నది, అది పెద్దదని లేకుండా ఏ పని వచ్చినా 100% చేస్తా.
Very good. Okay. Super. Super. So, మీ లవ్ స్టోరీ ఏంటసల?
చెప్పారుగా ఇప్పుడే.
ఆ! మీ యాంగిల్‌లో చెప్పండి.
<chuckles>
అసలు అంటే మామూలుగా మీ యాంగిల్ ఇప్పుడు ఇట్లా కావాలి. స్క్రీన్ ప్లే ఇటువైపు నుంచి కావాలి. ఎందుకంటే మామూలుగా మీలా అట్లెట్లుంటది?
అంటే 2 యాంగిల్స్ ఒకటేగా. ఏది చెప్పినా ఇటు తిప్పినా దోష, అటు తిప్పినా దోషే.
అట్లా ఆ! అట్లుండదు. మన స్క్రీన్ ప్లేలు డిఫరెంట్‌గా ఉంటాయి. అరే! వీడు మామూలుగా ఉన్నాడు.
మీ అడగడం కూడా డిఫరెంటే.
<laughs> ఇతను మామూలుగా నార్మల్‌గా ఉన్నాడు.
<laughs> హ్మ్.
నా వెంట పడుతున్నాడంటే ఏదో ఉండుంటది. లేదంటే ఇలాంటోళ్ళు నన్నెందుకు లైనేస్తారు?
నేను నార్మల్‌గా అంటే ఈయన నన్ను లవ్ చేస్తున్నాడు అనుకోలే నేను. మేమిద్దరం ముగ్గురం ఫ్రెండ్స్ కూర్చునేవాళ్ళం.
ఆ!
టెలిఫోన్ డబ్బా దగ్గర. ముచ్చట్లు పెట్టుకుంటూ. స్కూల్ అయిపోయినంక చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం.
ఆ! ఆ! ఆ!
వాళ్ళ కోసం నా ఎంట పడుతున్నాడు అనుకున్నా నేను.
ఓహోహో! అంటే వాళ్ళని ఓకే.
నన్ను నేను అనుకోలే అసలు. వాళ్ళ కోసం ఎవరిదో అమ్మాయి నంబరో, లేకుంటే ఆమె గురించి కనుక్కుందాము అనేసి నా వెంట పడుతున్నాడు అనుకున్నా.
అచ్చా! అచ్చా!
చాలా రోజులు ఒక 1 మంత్, 2 మంత్స్ దాకా వెంట పడ్డాడు.
అవునా? <chuckles> ఆ!
మా ఇంటి దాకా వచ్చేసేవాడు. నేను ఏ ఏ ఇల్లు అంటే ఆ ఇంట్లో దూరిపోయేదాన్ని. అంటే మా ఇల్లు తెలియకూడదని.
ఆ!
పక్కింట్లో, ఎదురింట్లో అట్లా.
ఎందుకు హెల్ప్ చేయడానికి గదా! రా అబ్బా! ఏంటి ఏం కావాలి?
అహా! నేను భయపడేదాన్ని.
అచ్చచ్చచ్చ! ఓకే.
నాకు అసలు అట్లాంటివి తెలీదు.
ఆ!
ఎవరి కోసమో నా ఎంట ఎందుకు పడుతున్నాడు ఆ అమ్మాయి, ఈ అమ్మాయి ఎవరు నేను వీళ్ళకి చెప్పేదాన్ని. ఇతను డైలీ నా ఎంట వస్తున్నాడు. మీలో ఎవరినో లవ్ చేస్తున్నట్టున్నాడు అది ఇదని.
ఆ!
తర్వాత ఒకసారి పిలిచి అడిగాను. ఎందుకు వెంట పడుతున్నావు? ఎవరమ్మాయి? ఎవరో కాదు నువ్వే అని చెప్పిండప్పుడు.
ఆ!
నేనా?
ఆ!
నేను సైలెంట్ అయిపోయాను.
<laughs> సినిమా అయితే చాలా షాట్లు పడేవి. ష్ అని డ డ డ డ.
చక్ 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 చక్. అలా ఏం లేదు. నేను అనేసి డ్యాడీతో మాట్లాడమని చెప్పిన.
ఆ! ఆ!
డైరెక్ట్ డ్యాడీకే వచ్చి అడిగేశాడు.
అంటే మీకు అనిపించిందా? నిజమే ఇతను జెన్యూన్ అని అనిపించిందా? అట్లా అడగగానే ఆ!
అసలు నాకు తెలీదసలు. ఆ లవ్ మీద ఒపీనియన్ లేదు. నాకు లవ్ అంటే ఏంటో తెలీదు.
ఓకే. ఆ!
ఆ ఏజ్ కాదు నాదసలు.
ఓకే. ఎంత అప్పుడు 16, 17 ఏళ్ళు ఉంటాయా?
స్కూల్ నేను 10th.
10థా?
10th.
10థే.
ఆ! 10థే నేను.
ఓహ్ my God! ఆ!
మొత్తం కూర్చునేవాళ్ళం. చెట్టు కింద కూర్చునేవాళ్ళం మేము.
ఆహా!
అసలు నన్ను లవ్ చేస్తారని కూడా తెలీదు నాకు.
ఓకే.
నాకొక అబ్బాయి పడతాడా?
ఆ!
అసలది ఆ!
ఎగ్జాక్ట్‌లీ. That's what. ఆ!
నాకసలు ఆలోచన కూడా లేదు.
మామూలుగా
ఈయన ఇంకొకటేంటంటే నన్ను ప్రేమించి శుభలేఖ పెట్టుకొని 1 వీక్ బిఫోరే ఊరెళ్ళాడు.
ఆ!
అది నాది ఏ ఫోటో తీసుకెళ్ళాడు? నా సగం ఫోటో తీసుకొనెళ్ళాడు.
అచ్చా!
ఊరికి.
<laughs> ఆ!
ఈ అమ్మాయిని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని.
ఆ!
అందరూ అమ్మాయి బానే ఉంది కదా అనుకున్నారు. ఓకే చెప్పేశారు. ఫ్రెండ్స్ అందరూ.
ఆ!
ఫ్యామిలీ మెంబర్స్ కాదు.
ఆ!
అయితే ఫ్యామిలీలో ఎవరు ఒప్పుకోలేదు. వాళ్ళ మమ్మీ కూడా వద్దని చెప్పింది. వాళ్ళ మమ్మీని ఒప్పించి తీసుకొనొచ్చాడు.
ఓకే.
వాళ్ళ ఫ్రెండ్స్ నా ముందటే అడిగారు అమ్మాయి ఏది అని.
ఆ!
అరే అమ్మాయి ఏదిరా కనిపించట్లేదని. నేనప్పుడు షాక్, ఇదేంటి నన్ను పట్టుకొని అమ్మాయి ఏది అని.
ఆ!
తర్వాత నాకు అర్థమైంది ఫోటో సగం తీసుకొని పోయిండు.
<laughs> సో, చూసే గల వాళ్ళ రియాక్షన్ ఎట్లుండే?
ఎట్లాగో అట్లా.
ఫ్రెండ్స్.
ఏమో వీళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురుంటే, ఆ ముగ్గురు ఫ్రెండ్స్ ఏం చెప్పారు?
ఆ! ఏమన్నారబ్బా?
వాళ్ళేమి చెప్పలేదు. చూసి నవ్వుకొని ఏమి ఈ అమ్మాయిని లవ్ చేసావేంది అని అడిగిండ్రు.
ఆ!
అయితే ఫుల్ ఫోటో నాకు లేదు.
ఓకే. ఆ!
అక్కడ ఫోటో స్టూడియోలో ఫోటో తీశారంటే సగమే తీసిండ్రు ఫోటోలు. ఫుల్ ఫోటోలు లేవు.
ఆ! అచ్చచ్చా!
అది.
అంటే మీ ఫ్రెండ్స్ ఏం రూమ్‌లో ఏసి కుమ్మేయడం అట్లా ఏం చేయలేదా?
అది అలా ఏం అలా ఏం చేయలేదు సార్.
ఎట్లా చేసుకుంటావు నువ్వసలు? ఆ!
మంచి పని చేసావని అన్నారు వాళ్ళు.
అవునా? సూపర్.